ఉగాది పండుగ సందర్భంగా అక్కడి వారు ఓ వింత ఆచారాన్ని పాటిస్తారు. అనాదిగా వస్తున్న ఈ ఆచారాన్ని అక్కడి జనాలు ఇప్పటికే అదే రీతిలో జరుపుకుంటున్నారు. పండుగ వచ్చిందంటే చాలు మోకాలులతో బురదను వేడి చేసి ఎద్దులను గాడిదలను అందులోకి తోలి ఉత్సవం జరుపుకుంటారు. ఈ బురద ఉత్సవం గురించి తెలియాలంటే ఈ స్టోరీలోకి వెళ్లాల్సిందే. ఉగాది పండుగ హిందువులకు నూతన సంవత్సరం. కొత్త ఏడాది అంతా కొత్తగా ఉండాలని హిందువులు ఎన్నో సాంప్రదాయంగా చేసుకునే ఈ నూతన సంవత్సరం రోజున పంచాంగ శ్రావణం జరుపుతారు. అంతేకాకుండా ఈ ఏడాదంతా ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్తిల్లాలని అంతా భావించి ప్రత్యేక పూజలను నిర్వహిస్తూ ఉంటారు. సాధారణంగా ఉగాది పండుగంటే రైతుల పంటలు సుభిక్షంగా పండాలని పొలాల్లో సేద్యం చేసే ఎద్దులను ప్రత్యేక అలంకరణ చేసి ఆలయానికి తీసుకువెళ్లి పూజలు నిర్వహించడం అనేది సర్వసాధారణం. కానీ ఇక్కడ మాత్రం ఆలయం చుట్టూ మోకాల లోతు బురద నుంచి అందులో ఎద్దులతో గాడిదలతో ప్రదక్షిణ చేయించడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. Kurnool జిల్లా కల్లూరు మండలంలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయం చుట్టూ ఉగాది పండుగ వచ్చిందంటే చాలు మోకాల లోతున నల్లమట్టి బురదలో ఉత్సవం జరుపుకుంటారు. రైతులు ఎద్దులను, రజకులు గాడిదలను తీసుకొచ్చి ఆలయం చుట్టూ బురదలో ప్రదక్షిణలు చేస్తారు. అలా ప్రదక్షిణలు చేసే సమయంలో అక్కడుండే వారంతా ఆ బురదలు తీసుకుని వారికి బురదతో కొట్టడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. గత 300 సంవత్సరాల క్రితం రాయలసీమ ప్రాంతంలో కరువు కాటకంతో అల్లాడిపోతున్న సమయంలో వర్షాలు లేని రోజుల్లో అప్పట్లో రైతులంతా చౌడేశ్వరి అమ్మవారిని ఈ విధంగా వేడుకోగా ఆ ఏడాదంతా సుభిక్షంగా పంటలు పండటం, సకాలంలో వర్షాలు కురవటం జరిగాయట. అందుకే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఏడాది ఉగాది పండుగను పురస్కరించుకొని చౌడేశ్వరి అమ్మవారి ఆలయం చుట్టూ బురదను చల్లి అక్కడి గాడిదలు ఎద్దులతో రైతులంతా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు జిల్లా నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఆలయానికి వచ్చిన భక్తులు సైతం ఆ బురదను ఒంటికి రాసుకుంటే మంచి జరుగుతుందని అక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. అందుకే ఈ ఆలయం చుట్టూ ఉన్న బురదలో చాలా మంది పెద్దలు చిన్నపిల్లల వరకు బురదలోనే ఆడుకోవడం, ఒంటి నిండా బురదను అంటించుకొని బురదలోనే స్నానం చేసి సరదాగా అందరితో ఆడుతూ పాడుతూ ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు.
ఈరోజు ఉగాది పండుగని పురస్కరించుకొని నిన్న మొదటి బండి ఇక్కడ ఆనవాయితీ కల్లూరులో ఉంది. నాగలక్ష్మయ్య వాళ్ళ బండి ఫస్ట్ బండి వచ్చేది. నిన్న పండగ రోజు ఆ బండిని సాయంత్రం ఇదే టైంలో వచ్చి ఈ రోజు ఇక్కడంతా తిప్పడం జరిగింది. ఇదే బురదలో ఇక్కడంతా ఇక్కడ కల్లూరులో ఇది ఒక ఆనవాయితీ ఉంది. ఆ ఎద్దులని వాళ్ళ ట్రాక్టర్లని ఇక్కడ ఉన్న గాడిదలని అందరినీ కూడా ఈ బురదలో తిప్పే ఆనవాయితీ ఉంది ప్రతి ఉగాదికి. అదే విధంగా ఈ రోజు కనుమ రోజు అందరి ఎద్దులు కూడా వస్తాయి. అదే విధంగా ఈ రోజు మా శివుడన్న ఆయన బండి కట్టింటే ఆయన ఆహ్వానం మేరకు మళ్ళీ వచ్చి ఈ రోజు ఇక్కడ దీంట్లో జాయిన్ కావడం జరిగింది. ఈ పండగ అందరికి కూడా సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అదేవిధంగా పాడి పంటలు, వర్షాలు అన్ని బాగుండాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారి దయ మా పై నుండి మళ్ళీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిని ఏడోసారి భారీ మెజార్టీతో పాణ్యం ఎమ్మెల్యే గెలిపియాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలా మరి రెండోసారి కూడా అని చెప్పి కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా పాణ్యం నియోజక ప్రజలందరూ కూడా భారీ మెజార్టీతో కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపిస్తారని ఆశిస్తూ.
శ్రీ చౌడేశ్వరి టెంపుల్ Kurnool జిల్లా నుంచి కల్లూరుకు సంబంధమైన శ్రీ చౌడేశ్వరి టెంపుల్ కాడ మనం ఉన్నాం. ఇప్పుడు ప్రధానమైన ఆశ్చర్యకారులు ఉన్నాము, ఆయనతో అడిగి మనం తెలుసుకుందాము. నమస్తే స్వామి, ప్రస్తుతం ఈ ఆచారము ఎప్పటి నుంచి ఎంతవరకు జరుగుతుంది స్వామి? ఏ సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది?
నూతన శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. ఈ కల్లూరు గ్రామంలో చౌడేశ్వరి దేవాలయం ముందు జ్యోతి ఉత్సవము ఉగాదికి ఈ బురదల నీళ్లు వదిలిపెట్టి ఎద్దులు బండ్లు బురదలు తిరుగుతూ ఉంటాయి. ఇది ఆనవాయితీ వచ్చింది పూర్వం నుంచి. ఈ రైతులకు బసవేశ్వరులకు బాగుండాలని చెప్పి పాడి పంటలు బాగుండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటుంటారు. ఏ ఒక్క మొక్క కోరిక ఎవరిని అమ్మవారిని తలుచుకునేటప్పుడే తక్షణమే ఆమె అభయం ఇస్తుంది. కనుక మీరు ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఉగాది నాడు ప్రతి ఇక్కడ చుట్టుపక్కల పల్లెలు గ్రామాలలో వచ్చి కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తుంటారు. జ్యోతి ఉత్సవం తెల్లవారుజామున జ్యోతులు రాత్రి ఉదయం 10 గంటలకు జ్యోతులు అగ్నికుండ ప్రవేశంలో జరిగినాయి. నందికోల సేవ, ఖడ్గ సేవ అన్నీ రెండవ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం పాల్గొంటున్నారు. ప్రతి ఒక్క భక్తుడు అమ్మవారికి పాత్రలు అవుతున్నారు. ఈ నందికోల సేవ జరుగుతుంటుంది. ఈరోజు సాయంకాలము గాడిదలు రజకులు బండ్లు కట్టుకొని వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకు సంతోషంగా అమ్మ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని అమ్మవారిని తలచిన తలంపులో ఉందని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆనవాయితీగా ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం మాత్రం జయప్రదం జరుగుతున్నది. ఈ ఉగాది సందర్భంగా చౌడేశ్వరి మాతకు అన్ని జయం కలగాలని కోరుతున్నాము.
స్వామి, ఇది పూర్వకాలం నుంచి జరుగుతుందా, ఈ మధ్య కాలంలోనే జరుగుతుందా?
పూర్వకాలం నుంచి వందల సంవత్సరాల క్రితం నుంచి ఆనవాయితీ జరుగుతున్నది.
ఈ గుడిని ఇప్పుడు ఎవరు రన్ చేస్తున్నారు స్వామి?
ఇది తోటవీర క్షత్రియుల సంబంధంగా జరుగుతుంది.
ఎవరు?
తొగట వీర క్షత్రియులు వాళ్ళు ఉన్నారు.
వంశీకులు ఇంకా ఉన్నారు.
ఇప్పుడు నాగలక్ష్మయ్య అనే ఉన్నాడు, ఆప్కో నాగేశ్వరరావు అని నాగలక్ష్మయ్య ఉన్నాడు, ఆయననే చేస్తుంటాడు ఈ కార్యక్రమం. వాళ్ళదే మెయిన్. బండి కూడా ఎద్దుల బండి ఫస్ట్ వాళ్ళదే రావాలి బురదలో తిరగాలంటే. అంతవరకు వేరే వాళ్ళ బండ్లు రావు. అది ఆనవాయితీ ఫస్ట్ నుంచి.
ఉగాది వచ్చిందంటే చాలు కల్లూరుకి సంబంధించిన టెంపుల్లో, శ్రీ చౌడేశ్వరి టెంపుల్లో ఎంతో ఘనంగా ఎంతో వైభవంగా గాడిదలు కానీ తర్వాత ఎద్దులు కానీ ఎంతో ఘనంగా జరుపుకొని వాళ్ళ కోరికలు మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం తీరితే మళ్ళీ వస్తామని చెప్పి వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో గాడిదలు ఎద్దులతో ఎద్దుల బందలతో బురదలతో బంకమట్టి బురదలతో ఎంతో వారం రోజుల నుంచి బురదలు నానబెట్టి చేసి ఈ కార్యక్రమంలో ఈ బురదలు చేసి వాళ్ళ కార్యక్రమంలో నిలబెడతారు. కెమెరామెన్ నాగరాజ్తో Kurnool నుంచి Kumar, Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.